వైద్య రంగంలో కొత్త కొత్త ఆవిష్కరణలతో విప్లవం నడుస్తోంది. ఏకంగా ఇప్పుడు ఏఐ డాక్టర్లే వచ్చేస్తాయి. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు కూడా చాలా సింపుల్గా లేటెస్ట్ టెక్నాలజీతో వైద్యం అందిస్తున్నారు. మరి ఇక్కడి నుంచి విరిగిన ఎముకలు అతికించాలంటే గంటల తరబడి సాగే శస్త్రచికిత్సలు, స్టీల్ ప్లేట్లు, స్క్రూలు అవసరం లేదట. విరిగిపోయిన బోన్స్ అతికించేందుకు కొత్త టెక్నాలజీ వచ్చేస్తుంది. అది కూడా జస్ట్ మూడు నిమిషాల్లోనే. ఓ సూది ద్వారా ఎముక అతుక్కునే బోన్ గ్లూను కనుగొన్నారు చైనా పరిశోధకులు. దీన్ని కనుక్కునేందుకు ఆల్ చెప్పే ఆదర్శమని చెబుతున్నారు చైనా శాస్త్రవేత్తలు. నిపుణులు మాత్రం ఆర్థోపెడిక్స్ విభాగంలో ఇదొక విప్లవాత్మక మార్పుగా పేర్కొంటున్నారు. తూర్పు చైనాలో షెజాంగ్ ప్రావిన్స్ చెందిన పరిశోధకులు బోన్ జీరో టూ పేరుతో ఎముకలు అతికించే జిగురు తయారు చేశారు. సముద్రంలో ఆల్చిప్పలు నీటి అడుగున దేనికైనా బలంగా అతుక్కుపోయే గుణం నుంచి ప్రేరణ పొందిన ఈ పరిశోధన బృందం కొత్తగా అభివృద్ధి చెందిన ఈ గ్లూ కేవలం రెండు లేదా మూడు నిమిషాల్లో విరిగిన ఎముకలు అతికిస్తోందని వెల్లడించింది. రెండు వేల పదహారులో లిన్ రెసిడెంట్ వైద్యుడిగా ఉన్నారు. విరిగిన ఎముకలకు పేరు పొందిన వైద్యులు కూడా గంటల కొద్దీ శస్త్రచికిత్స గదుల్లో ఉండి వైద్యం చేయటం ఆయన గమనించారు. అయినా శస్త్రచికిత్సలు విజయవంతమవుతున్న సందర్భాలు కూడా తక్కువగా ఉండడంతో ఆయన తన పరిశోధనకు శ్రీకారం చుట్టారట. ఈ క్రమంలో నీటి అడుగున వంతెనలకు గట్టిగా అతుక్కునే ఆలచిప్పలే ఆయనకు ప్రేరణ కలిగించాయట. వాటి స్ఫూర్తితో బోన్ గ్లూను అభివృద్ధి చేశారు ఆయన. ఇది తీవ్ర రక్తస్రావం జరుగుతున్న ప్రదేశంలో కూడా ఎంతో సమర్థవంతంగా పనిచేస్తోందని చెబుతున్నారు శాస్త్రవేత్తలు. అయితే సాంప్రదాయ పద్ధతుల్లో ఎముకల ఆపరేషన్ చేయాలంటే రోగి శరీరానికి పెద్ద కోత పెట్టి లోపల స్టీల్ ప్లేట్స్ కానీ లేదా రాడ్లు కానీ అమర్చాల్సి ఉంటుంది. ఇది రోగికి తీవ్ర నొప్పితో పాటుగా కోలుకునేందుకు ఎక్కువ సమయం పడుతుంది. కానీ ఈ కొత్త బోన్ గ్లూను ఒక సూది ద్వారా సులభంగా విరిగిన ప్రదేశంలో ఇంజెక్ట్ చేయొచ్చు. దీనివల్ల పెద్ద పెద్ద కోతలు అవసరం ఉండదు. ఆపరేషన్ సమయం కూడా గణనీయంగా తగ్గిపోతుంది. బోన్ జీరో టూని ల్యాబొరేటరీలో కూడా పరీక్షించారు. ఇది సురక్షితంగా, సమర్థవంతంగా పనిచేస్తుందని తేలింది. దాదాపు నాలుగు వందల పౌండ్ల బాండింగ్ ఫోర్స్ను ఇది నమోదు చేసింది. సున్నా పాయింట్ ఐదు మెగా పాస్కల్స్ కోత బలం, సుమారుగా పది ఎంపీఏ సంపీడన బలం ప్రదర్శించింది. ఈ లక్షణాలన్నీ సాంప్రదాయ మెటల్ ఇంప్లాంట్లను భర్తీ చేసే సామర్థ్యం దీనికి ఉందని సూచిస్తున్నాయి. దీని వినియోగంతో ఫారిన్ బాడీ రియాక్షన్స్, ఇన్ఫెక్షన్లు కూడా తగ్గుముఖం పడతాయట. దీంతో పాటు ఎముక గాయం నయం కాగానే శరీరంలో కలిసిపోవటం ఈ బోన్ జీరో టూలో మరో విశిష్ట లక్షణం. ఫలితంగా సాంప్రదాయ వైద్యం తరహాలో రెండో శస్త్రచికిత్స చేయాల్సిన అవసరం కూడా ఉండదని పరిశోధకులు అంటున్నారు.
అంతేకాదు, నీరు రక్తం ఉన్న చోట కూడా ఈ బోన్ గ్లూ ఎంతో ఎఫెక్టివ్గా పనిచేస్తుందట. ఎముకల మధ్య బలమైన బంధాన్ని ఏర్పరుస్తుందట. రోగులకు నొప్పిలేని సులభమైన చికిత్స అందించి వారు త్వరగా కోలుకునేందుకు కూడా ఇది దోహదపడుతుంది. దీంతో మరిన్ని క్లినికల్ ట్రయల్స్ నిర్వహించి దీని భద్రత, ప్రభావం పూర్తిగా నిర్ధారించే పనిలో పడ్డారు శాస్త్రవేత్తలు. అయితే ఈ ఆవిష్కరణ భవిష్యత్తులో ఆర్థోపెడిక్ చికిత్సల స్వరూపాన్నే మార్చేస్తుందని వైద్య నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా నొప్పి బాధ లేకుండా, సుదీర్ఘ శస్త్రచికిత్స లేకుండా కేవలం మూడు నిమిషాల్లో విరిగిన ఎముకలు అతికించేసే సదుపాయం అందుబాటులోకి వస్తే మాత్రం నిజంగానే వైద్య రంగంలో పెను మార్పులనే చెప్పాలి.